ఇక్కడేమో నువ్వు అందరూ హీరోలతోని డైరెక్టర్లతోని ప్రొడక్షన్స్ తోని లాక్ అయిపోయి అంటే తెలుగు తమిళ్ మలయాళం కన్నడ అన్ని నువ్వు బిజీగా చేసావు ఫర్ ఎరియడ్ ఫర్యడ్ నీకు ఏ లాంగ్వేజ్ లో ఎక్కువ కంఫర్ట్ ఉండేది మీనా లేదండి ఐ వాజ్ ఓకే విత్ ఆల్ ద లాంగ్వేజెస్ ఓన్లీ లాంగ్వేజ్ ఆ డైలాగ్ మాట్లాడుతున్నప్పుడు కొంచెం కష్టం అనిపించింది తప్ప షూటింగ్ వైస్ ఇట్స్ ఆల్ ది సేమ్ అంటే నేను ది ఆపర్చునిటీస్ క్యారెక్టర్స్ నేను ఆ యాంగిల్ లో అడుగుతున్నా నువ్వు అందరితోని బాగుంటావు నీతో అందరూ బాగుంటారు దట్ పార్ట్ ఇస్ ఓకే టేకెన్ కేర్ ఆఫ్ బట్ నువ్వు ఒక ఒక ఆర్టిస్ట్ గా ఒక ఎదగడానికి నువ్వు గ్రో అవ్వడానికి ఒక ఇమేజ్ రావడానికి డోంట్ నో ఆ ఇమేజ్ ఫస్ట్ నాకు ఇచ్చింది తెలుగే తెలుగులోనే ఫస్ట్ ఐ వాజ్ అక్సెప్టెడ్ అండ్ ఐ వాజ్ ఏమంటారు ఐ వాజ్ క్వీన్ హియర్ ఐ వాస్ ఐ వాజ్ లైక్ ట్రీటెడ్ యాజ్ క్వీన్ హియర్ ఆ తర్వాతే అందరికీ తెలిసింది ఆ తర్వాతే నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి తమిళ్లో కానీ మలయాళంలో కానీ ఐ కంఫర్టబుల్ ఇక్కడే అది ఆ పార్ట్ నేను అడుగుతున్నాను ఎందుకంటే వెరీ ప్రొఫెషనల్ వెరీ ప్రొఫెషనల్ టు ద పాయింట్ సో నీ రెస్పెక్ట్ ను కాపాడుకున్నావు కాబట్టి నీతో అందరూ బాగున్నారు రెస్పెక్టబుల్ గా ఉన్నారు దట్ ఇస్ ఆల్ టేకింగ్ కేర్ ఆఫ్ ఇక్కడ ఒక ఆర్టిస్ట్ గా తమిళ్ వస్తే తమిళ్ చెప్పాలి చెప్పాలి ఆ సినిమా నాకు పెద్ద బ్రేక్ ఆ తర్వాత నాకు తెలుగులో ఇన్ఫాక్ట్ మనవరాలు చేశాను తమిళ్ తెలుగులో చేసినప్పుడు ఆ ఎన్ రాసావేన్ మనసులే అని చెప్పి ఒక తమిళ సినిమా కూడా చేశాను కిరణ్ తో మనకి అవును సో రెండు యాక్చువల్లీ నైన్టీ వన్ లో రిలీజ్ అయింది బట్ ఫస్ట్ రిలీజ్ అయింది మనవరాలు ఫస్ట్ హిట్ అని వచ్చింది మనవరాలు తెలుగులో సో దట్ ఇస్ హౌ ఐ బికేమ్ వెరీ బిజీ ఇన్ తెలుగు ఫస్ట్ ఐ కుడన్ అక్సెప్ట్ ఎనీ మూవీస్ ఇన్ తమిళ అప్పుడు మన ఈ రాసన్ మనసులో హిట్ అయినా ఐ వాజ్ నాట్ ఏబుల్ టు డూ మూవీస్ చాలా సెలెక్టివ్ గా లైక్ ఏవియం వాళ్ళ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎత్ మూవీ దట్ వాజ్ అ వెరీ స్పెషల్ మూవీ సో ఐ వాంట టు డూ దాట్ ఇన్ తమిళ్ అమ్మమ్మ అది చేద్దామంటాను లేదంటే ప్రభు గారు హండ్రెడ్ ఫిలం సో దట్ వాజ్ అ వెరీ స్పెషల్ మూవీ సో అలా చూసి చూసి అండ్ రజనీ గారి సినిమా ఫస్ట్ టైం యజమాన్ సో దట్ వాస్ ఆల్ లైక్ వెన్ ఐ వాస్ టు బిజీ ఇన్ తెలుగు వెరీ చూజీ ఐ యూస్ టు బి వెరీ చూజీ ఇన్ తమిళ్ బికాస్

సిక్స్టీ డేస్ అడిగారు సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ డేస్ సంథింగ్ అప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్లో ఫినిష్ చేసే సినిమాని సిక్స్టీ డేస్ అడుగుతున్నారే హౌ కెన్ ఐ ూ దాని ఐ వాస్ ఆల్వేస్ కమిటెడ్ ఇప్పుడు కమిట్మెంట్ లేకపోతే సిక్స్టీ డేస్ ఐ ఐ వాజ్ ఆల్రెడీ కమిటెడ్ దెజ్ అక్కడ ఇక్కడ ఏదో చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ ఇవ్వచ్చు వాట్ అబౌట్ ద రెస్ట్ ఐ కాంట్ జస్ట్ చుమ్మా ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఇబ్బందిలో ఇరుక్కుని అది చెడ్డ పేరు వచ్చేస్తుంది కదా అని అది సినిమా నేను ఒప్పుకోలేదు ఓకే యా బికాస్ దే వాంటెడ్ టూ మెనీ డేట్స్ అండ్ ఐ ఐ వాస్ నాట్ ఎబుల్ టు అకామిడేట్ సో మచ్ ఎగ్జాక్ట్లీ యా అంటే వా ఇప్పుడు నిన్నే పిల్లడితే చాలా లీజర్గా తీసాడు కృష్ణవంశీ యా

అది మిస్ కమల్ గార్ తో దేవన్ మిస్ చేసాను ఇన్ఫాక్ట్ అది షూటింగ్ కెళ్ళి వచ్చి అది క్యాన్సిల్ అయిపోయింది బికాస్ ఫస్ట్ స్కెడ్యూల్ వెళ్ళొచ్చాము దెన్ హీ హీ వాస్ నాట్ వెరీ హ్యాపీ విత్ హిస్ గెటప్ మీ సరిగా రాలేదు అని చెప్పి ఆ స్కెడ్యూల్ క్యాన్సిల్ చేశారు ఐ రిమెంబర్ ఐ వాస్ షూటింగ్ ఫర్ సుందరకాండ

సో అది ఇంకా కొంచెం టైం పడుతుంది పెరగటానికి సో నెక్స్ట్ స్కెడ్యూల్ చూద్దామని క్యాన్సిల్ చేసేసారు దెన్ మళ్ళీ నెక్స్ట్ స్కెడ్యూల్ వెళ్ళాము అగైన్ ద సేమ్ సీన్ అండ్ ఇట్ మిస్అండర్స్టాండింగ్ బిట్వీన్ ద డిరెక్టర్ ఆర్ సమ్థింగ్ లైక్ దాట్ సో ఆ స్కెడ్యూల్ మళ్ళీ క్యాన్సిల్ అయింది అండ్ థర్డ్ టైం వాళ్ళు అడిగినప్పుడు నాకు అసలు డేట్స్ ఇవ్వటం కుదరలేదు ఓకే లైక్ ఎందుకు ఎందుకు మిస్ రజనీకాంత్ తో రజనీ సార్ ఆ అమ్మ చెప్పారు నాకు ఆ ఆ క్యారెక్టర్ సూట్ అని అంటే ఐ హోమ్లీ ఒక పక్కన అండ్ రజనీకాంత్ గారితోనే డన్ మూవీస్ మంచి అని అప్పుడు అవును తమిళనాడులో ఇట్ వాస్ లైక్ రజనీ అండ్ మీ నా బెస్ట్ పేర్ ఇప్పుడు ఇక్కడ అండ్ మీ ఎవర్ గ్రీన్ హిట్ పేర్ అంటున్నారు కదా సేమ్ లైక్ దాట్ అక్కడ చెప్పేవారు ఆ టైంలో ఈ సినిమా ఈ క్యారెక్టర్ సరిగా రాదు సరిగా ఉండదు అని అమ్మ చెప్పారు బట్ యాజ్ అన్ ఆర్టిస్ట్ ఐ వాంట్ చాలా డిఫరెంట్ క్యారెక్టర్ వెరీ డిఫరెంట్ క్యారెక్టర్ ఈ చెప్పగానే వాళ్ళందరూ థింకింగ్ డైరెక్టర్ హీరో అందరూ బాగుంటదా చేస్తే తప్పైపోతుందా దే ఆల్సో థింకింగ్ దెన్ దే సెడ్ సౌందర్య క్యారెక్టర్ చేస్తారా అని ఐ వాజ్ నాట్ టూ హ్యాపీ చేస్తే అదే చేస్తారో లేకపోతే నేను చేయను నా కొద్దు అని చెప్పి అది చేయలేదు అలా మిస్ అదే కానీ నువ్వు చేసి మాత్రం ఒక ల్యాండ్ మార్క్ క్యారెక్టర్ యెస్ కానీ నేను చేస్తుంటే డైరెక్టర్ గారు చెప్పారు నేను చేస్తుంటే మరి అంత ఆ హార్ష్ గా ఉండేది కాదు ఆ క్యారెక్టర్ కొంచెం లాస్ట్ లో కొంచెం మనసు మారి సంథింగ్ ఎంటర్ కొంచెం డిఫరెంట్ అరగంట అంత ఆ డోమెంట్ క్యారెక్టర్ అది అంత స్ట్రాంగ్ హెడ్డెడ్ గా ఉండదు నువ్వు చేస్తుంటే నేను ఎండింగ్ వేరేలా ఉండేది అప్పుడు బికాస్ నేను చేయకపోవడం వల్ల అది క్యారెక్టర్ ఇంకా అది బికేమ్ ఇట్ ఇట్ గాట్ ఎన్హాన్స్డ్ ఈవెన్ మోర్ ఎన్హాన్స్డ్ రియల్లీ నువ్వు మిస్ అయ్యే వన్నను గాని బట్ రమికృష్ణ గారు డిడ్ వెరీ వెల్ హి వాస్ టు గుడ్ షీ డిడ్ వెరీ వెల్ హి వాస్ డామ్ గుడ్ అవును yes ఆ ఎందుకంటే ఆ ఆర్గన్స్ గట్ట బాగా ఐ నో